నిజామాబాద్లో ఒక ఆమెకు అమ్మవారు కలలోకి వచ్చి నన్ను పూజించండి, నాకు ప్రత్యేక పూజలు చేయండి అని చెప్పిందంట. ఆమె ఆ మాటను పట్టుకొని అమ్మవారిని నిలుపుకొని ప్రత్యేక పూజలు చేసింది. అంతవరకు బాగానే ఉంది. కానీ అవి వాళ్ళకు సంబంధించినటువంటి పూజలు, అంటే ఓన్లీ వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి పూజలు చేసుకోవాలి, లేదు అంటే ఆమె ఆ అమ్మవారికి సంబంధించినటువంటి పూజలు చేసుకోవాలి. కానీ ఆమె చేసిన తప్పులు అన్నీ ఇన్ని కాదు, మరి ఇంత నీచానికి దిగజారిపోతారా అన్నట్టు వ్యవహరించింది. ఎందుకంటే అమ్మవారిని ఎక్కడైతే ప్రతిష్ఠించకూడదో అక్కడనే ప్రతిష్ఠించింది. మరి ఇంత గలీజ్గా తయారవుతారా, అసలు ఆమె కొంచెమన్నా బుద్ధి జ్ఞానం ఉందా అనేది కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు అంటే ఆమె ఆ అమ్మవారిని, ఆమెకు సంబంధించిన ఇల్లు డబుల్ బెడ్రూమ్ అంటే డబుల్ బెడ్రూమ్ అంటే డబుల్ ఫ్లోర్ అన్నట్టు, కింద డబుల్ బెడ్రూమ్ ఉంటుంది, పైన ఒక డబుల్ బెడ్రూము. పైన ఉన్నటువంటి డబుల్ బెడ్రూములో బాత్రూమ్ ఉన్నటువంటి ఆ జాగ ఏదైతే ఉందో దాని కిందనే ఈ అమ్మవారిని ప్రతిష్ఠించింది. అంటే ఆ బాత్రూమ్ కింద ఇంకో బాత్రూమ్ కట్టాల్సింది పోయి, అంటే దాన్ని సగం వరకు ఆపేసి దానిలోనే ఈ అమ్మవారిని ప్రతిష్ఠించింది. అంటే ఒక్కసారి ఆమె వ్యవహార శైలి కానీ ఆమె మానసిక స్థితి కానీ ఏ విధంగా ఉందో ఒక్కసారి మీరే తెలుసుకోండి. ఎందుకంటే ఆమె ఆ స్థానంలో పెట్టడం వలన అమ్మవారు ఎంత ఆగ్రహించి ఉంటారు, ఎంత కోపం తెచ్చుకొని ఉంటారు. అయినా కూడా ఆమె ఇంచిత్తు భయం లేకుండా, ఇంచిత్తు జ్ఞానం లేకుండా, ఇంత జాగ్రత్త పడకుండా, అంటే అమ్మవారిని ఆ ఇంట్లో పూజ గది ఉంటుంది. ఆ పూజ గదిలో అంటే మనం ఏదైతే విగ్రహాలను పెట్టుకొని కానీ, లేదు అంటే పటాలను దేవి దేవతామూర్తుల పటాలను పెట్టుకొని పూజించాల్సిన ఆ గుడిలో ఈ అమ్మవారిని పెట్టకుండా బాత్రూమ్కు సంబంధించినటువంటి గదిలో దాన్ని పూర్తి చేయకుండా ఈ అమ్మవారిని పెట్టి దానికి రంగులు వేసి నాకు అమ్మవారి కలలో వచ్చి చెప్పింది, నన్ను పూజించుమని చెప్పింది అని కథలల్లి సోషల్ మీడియా ద్వారా ఈ మామూలుగా దేవుని భక్తులు ఎవరైతే ఉంటారో, అంటే అమ్మవారిని నమ్మితే నాకు మంచి జరుగుతుంది, అమ్మవారిని పూజించాలి అని ఎవరైతే ఉంటారో వాళ్ళతోని నమ్మేలాగా వాళ్ళు ఈ అంటే jyothi గారి మాటలు నమ్మేలాగా ప్రవర్తించింది. ఏ విధంగా అంటే ఈ అమ్మవారిని పూజిస్తే సకల రోగాలు పోతాయి, ఈ అమ్మవారి దగ్గర ముడుపులు కడితే మీరు అనుకున్న కోరికలు తీరుతాయని ఇలాంటి వీడియోలు కొన్ని వేల కొలది చేసింది.
ఇన్స్టాలో పెట్టడం, యూట్యూబ్లో పెట్టడం, ఈ వీడియోలను ఈ అమ్మవారికి సంబంధించి కానీ, లేదు అంటే దేవి దేవత అంటే దేవుళ్ళను నమ్మేవారు ఎవరైనా కూడా మంచి జరుగుతుందంటే ఖచ్చితంగా వెళ్తారు అక్కడికి. అలా అక్కడికి కొన్ని వేల సంఖ్యలో భక్తులు తీరారు. కానీ ఇంత పబ్లిసిటీ అయ్యేసరికి ఆమె కొంచెం డౌట్ వచ్చి టైమింగ్స్ పెట్టింది. అది ఎప్పుడు అంటే పొద్దున 7 నుండి 8 వరకు, మళ్ళీ ఈవినింగ్ డైరెక్ట్ సాయంత్రము 6 నుండి 7 వరకు, మధ్యలో మొత్తం ఖాళీ, తాళాలు. దేనికి? గేటుకు సంబంధించి తాళాలు వేయడం కానీ, లేకుంటే అక్కడ ఎవరైతే అంటే భక్తులు ఎవరైనా వస్తే వాళ్ళను తిరిగి పంపించడం కానీ జరిగింది. ఎందుకంటే మేము స్వయంగా వెళ్ళి అక్కడికి చూశాము. అక్కడ మేము 11ంటికి వెళ్ళేసరికి గేటుకు తాళం వేసి ఉంది, ఒక్కరంటే ఒక్క పురుగు కూడా లేదు. మరి అంత నమ్మే వాళ్ళు ఈ టైమింగ్స్ అయిపోతేనే బయటికి వెళ్ళగొడతారా అనేది ఒక ప్రశ్న. ఇంకొకటి, ఆ పెట్టిన దాంట్లో నీతి నిజాయితీ ఉంటే ఎవరైనా లోపలికి వస్తా అంటే తీసుకొని వెళ్ళి పూజ చేయాలి. కానీ అలా పూజ చేయకుండా మీరు ఆ టైమింగ్కే రావాలి, అదే టైంకి రావాలి అని చెప్పడం ఇంకొకటి. ఏది ఏమైనా కూడా ఆమె చేసింది చాలా పెద్ద తప్పు. ఆమె అసలు ఆమె ఆ పూజ చేయడానికి అర్హతే లేదు ఆమెకి. ఏమన్నంటే ఎగరడం, దునకడం, దయ్యాలు వదిలిస్తా అని మనుషులను ఒక రకంగా క్రూరంగా బాధ పెట్టడం, ఇలాంటివి చాలా అంటే చాలా చేసింది. ఇది ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా బయటపడింది. అతను ఈమె గురించి ఎంత ఎక్స్ప్లోర్ చేశాడు అంటే 10 మందిని అంటే ఈ ఆమెను ఎవరైతే నమ్ముతున్నారో, ఆమెను ఎవరైతే కొలుస్తున్నారో, ఆమె ఎవరైతే ఇలాంటి రోగాలు నయం చేస్తా, లేకుంటే మీ కన్నుకున్న కోరికలు తీరుస్తా అని ఎవరికైతే చెప్తున్నదో వాళ్ళందరినీ ఒక దగ్గరికి తీసుకొని వచ్చి వాళ్ళకు కొంచెం తెలిసేలాగా, ఆమె గురించి తెలిసేలాగా చేస్తున్నాడు. అది కొంచెం మెచ్చుకోదగ్గ విషయమే. అయినప్పటికీ కూడా ఇది ఫస్ట్ నుండే అతను అందరికీ చెప్పేసి, అంటే ఇప్పుడు తనకు తానే కొట్లాడడం కంటే 10 మందితో కొట్లాడితే కొంచెం రిజల్ట్ వస్తుంది. కానీ అతను ఫస్ట్ నుండే తనకు తానే కొట్లాడుతూ వచ్చాడు. ఇప్పటికీ తను ఇంకో వేరే అంటే వేరే ఛానళ్ళ ద్వారా తీసుకొని వెళ్ళి అక్కడికి అది ఇంకా పబ్లిసిటీ చేశాడు. అది కొంచెం అందరికీ తెలిసేలాగా చేశాడు. ఏది ఏమైనా ఈ jyothi కానీ, ఈ jyothi భర్త, jyothi అంటే jyothi భర్త ఇంకా ఎక్కువ హై లెవెల్ పర్ఫార్మెన్స్ ఉన్నది. ఎందుకంటే ఫోన్ చేస్తే వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వకపోవడం కానీ, ఫోన్ ఎత్తి మాట్లాడకపోవడం కానీ, లేదంటే దురుసుగా మాట్లాడడం కానీ, లేదంటే నా ఇష్టం నీకెందుకు, మీరెవరు అని మీడియాతో కానీ, లేదు అంటే తన సమస్యను చెప్పుకుందామని ఫోన్ చేసిన వాళ్ళతో కానీ చాలా నీచంగా మాట్లాడుతూ ఉండేవాడంట. అక్కడికి వెళ్ళిన వాళ్ళు చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకునేవారు. ఎందుకంటే విగ్రహం అలా పెట్టకూడదు, మరి అందులో పెడతారా, లేదు అంటే విగ్రహానికి పూజలు చేసే టైంలో మూసివేయడం కానీ, లేదు అంటే భక్తులను ఎవరిని లోపలికి రానివ్వకపోవడం కానీ ఇలాంటివి చేసేది. మరి ముడుపులు కట్టిన కొబ్బరికాయలను తిరిగి విప్పేసి మళ్ళీ అమ్మడానికి పెట్టిందంటే ఎంత గలీజు పనులు చేస్తున్నారు అంటే మీరే అర్థం చేసుకోవాలి. ఒక్కసారి మనం ఎవరినైనా నమ్మితే, అంటే ఇప్పుడు మనం ఎంత దైవభక్తి ఉన్నా కొన్ని కొన్ని విషయాలలో మోసపోతూ ఉంటాం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ వల్లే మంచి వాళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తుంది. సో ఒక్కసారి మనం అక్కడికి వెళ్ళే ముందు కానీ, లేదు అంటే అక్కడ జరిగే అటువంటి పనుల వల్ల కానీ, అసలు ఎలా వెలిసింది, మీకు ఆమె కలలో వచ్చి చెప్పిందా, చెప్తే ఎలాగ చెప్పింది అనేటివి కొన్ని విషయాలు తెలుసుకొని అక్కడికి వెళ్ళి, లేదంటే మీ కోరికలు కోరుకున్న తర్వాత నిజమయ్యాయా, ఎన్ని రోజులకు నిజమయ్యాయి అనేటువంటివి తెలుసుకొని పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాతనే ఇలాంటి జాగలకు వెళ్ళాలే తప్ప పూర్తిగా మనం ఏది తెలుసుకోకుండా అమ్మవారి మీద ప్రేమతో కానీ భక్తితో కానీ అక్కడికి వెళ్ళి మోసపోవద్దు. ఇంకొకటి ఏంటి అంటే అక్కడికి వెళ్ళి ఏదైనా మీడియా ఛానల్ కానీ లేదంటే ఎవరైనా భక్తులు వాళ్ళని అడిగితే చాలా అంటే చాలా దురుసుగా ప్రవర్తిస్తున్నారు. మీరు ఎవరిని నమ్మద్దు, ఎందుకంటే నేను తెలుసు మా దేవుడు తెలుసు అని వాళ్ళని ఇంకా అసలు ఉసిగొలుపుతుంది మీడియా ఛానళ్ళ పైకి. ఏది ఏమైనా ఆమె చేసేది చాలా దుర్మార్గమైన పని. తన భర్త కూడా చాలా నీచంగా మాట్లాడుతున్నాడు. అంటే మీడియాకు ఫోన్ చేసి మీకెందుకు, మా ఇష్టం, అంటే మాకు తెలియదా, మేము ఒక పూజారులమే, మాకు తెలియందే ఇంత చేస్తున్నామా అనేటువంటి విషయాలు మాట్లాడుతున్నాడు. ఎంత పూజారులు అయినా మీకు ఎంత తెలుసున్నా కొన్ని కొన్ని పనులు చేయకూడదు. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహంగా ఎంత ఉంటుందో కోపం కూడా అంతే ఉంటుంది. తిరిగి కొడితే లేవలేని పరిస్థితికి వెళ్ళిపోతారు. సో కొంచెం ఆలోచించి చేయండి. ఇదే గిట్లా రిపీట్లు అయితే నేను ఇంకా వీడియోలు చేస్తానే ఉంటా, ఎంత దూరమైనా కూడా వెళ్తా. ఎందుకంటే ఇది దానితో ఆగకూడదు. ఎందుకంటే చాలామంది భక్తులు కానీ చాలామంది ప్రజలు మోసపోతున్నారు దీని వలన. ఎందుకంటే మంచి వారికి కూడా చెడ్డ పేరు వస్తున్నది. కొంచెం చూసి మాట్లాడండి.